సార్.
చాలా బరితెగింపు అయిపోయిందమ్మా.
హ్మ్.
చాలా.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, అదేమంటే మా రైట్ అంటున్నారు. నా హక్కు నా ఇష్టం అంటున్నారు.
రైట్.
ఏంటది?
ఒక్క మాట ఏందంటే సార్, సారీ, పేరెంట్స్ నేర్పియాలి ఫస్ట్.
నేర్పించాలి.
ఎలా ఉండాలి ఏంటి అనేది. పేరెంట్స్ అలా ఉంటే పిల్లలు కూడా అలానే వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అది మాత్రం ఎంత డబ్బున్నా, డబ్బు లేకపోయినా ఫ్యామిలీ ఉన్నా, డబ్బు ఉన్న ఫ్యామిలీ ఉన్నా, ఎలాంటి వారైనా సరే పేరెంట్స్ తరపు నుంచే వచ్చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అదంతా పేరెంట్స్ హ్మ్.
తల్లిదండ్రుల పెంపకం బట్టే ఉంటుందిలే ఆడపిల్లలు.
అంతే సార్. అంతే.
అమ్మ ఇప్పుడు బస్సులో నువ్వు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నిన్ను చూసి చాలామంది మహిళలు కంగ్రాట్స్ చెప్తున్నారా?
ఆ! చాలా మందే చెప్తున్నారు.
ఫోటోస్ దిగుతున్నారా? అక్క నువ్వు యూట్యూబ్‌లో వస్తున్నావు నేను ఆ!
ఫోటో ఆ! చాలా.
ఆ!
చాలా. టికెట్ తీసుకోకముందే ఫోటో సెల్ఫీ ఈరోజు ఇద్దరు ముగ్గురిని ఇచ్చొచ్చాను.
సెల్ఫీ. ఓకే. ఎట్లా ఉంది ఆ ఫీల్ నీకు?
ఆ! బానే ఉంది.
సంతోషంగా.
ఆ! వాళ్ళు సంతోషిస్తున్నారు. నాకు సంతోషమే.
ఆ! హ్మ్.
హ్మ్. శుభ్రంగా చేస్తున్నావమ్మా అంటున్నారు. మన తెలుగు లాంగ్వేజ్ బ్రహ్మాండంగా చేస్తున్నామా డ్రైవింగ్ తెలియలే.
అంటున్నారు. తెలుగు లాంగ్వేజ్. ఆ!
హ్మ్. చేర్పించినాం. పెద్దవాళ్ళే.
పెద్దవాళ్ళే.
ఏజ్ ఏ మా డ్యాడీ, మా నాన్నంత ఏజ్ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
మంచిగా అత్ వాళ్ళే నాతో సెల్ఫీ తీసుకుంటున్నారు. ఎవరు చూసినా ఇప్పుడు చాలా మన మీడియా మిత్రుల ద్వారా చాలా అది అయిపోయినాయి కదా!
స్ప్రెడ్ అయింది.
హ్మ్.
అవును. తెలిసిందింకా.
ఎక్కడ వెళ్తున్నా నన్ను తొందరగా గుర్తుపట్టేస్తున్నారు.
గుర్తుపట్టేస్తున్నారు.
<chuckles> అరే!
ఆ!
ఆ అక్క, అరే! ఆ అక్క, అరే! నిన్ననే చూసినా, ఇప్పుడే చూసినా, తర్వాతనే చూసినా అట్లా చెప్పేస్తున్నారు.
ఆ! ఆ! ఆ!
సో, హ్యాపీగా వాళ్ళకు కూడా మంచిగా అంటే మహిళలు చేయలేనిది ఏమీ లేదనేసి ఏమీ లేదు.
సంతోషంగా ఉంది. ఏం లేదు.
అన్నీ చేస్తాం.
చెయ్యాలి.
కానీ <chuckles> ఎనకటి జమాన్లో ఎవరో చెప్పిపోయారు.
ఉదాహరణ నువ్వే గదా! ఆ!
మహిళలు ఏం చేయొద్దు, ఇంట్లోనే ఉండాలనేసి.
ఇంటి వన్ ఇంటి ఇంట్లోనే పరిమితం అని.
వాళ్ళకి బంధిచ్చారు. ఇప్పుడంతా ఫ్రీగా ఉంది కాబట్టి మనం శుభ్రంగా
పోలీస్ ఆఫీసర్స్ అవుతున్నారు. పెద్ద పెద్ద ర్యాంకులు అవుతున్నారు. కలెక్టర్స్ అవుతున్నారు. ఆ! పైలట్స్ అవుతున్నారు. ఆ!
నా ట్రైన్ డ్రైవర్ ఉన్నారు సార్.
మీలాంటి వాళ్ళు మీ స్థాయిలో ట్రైన్ డ్రైవర్ అవుతున్నారు.
నా ఫ్రెండ్సే.
ఆ!
హ్మ్. పైలట్స్ మేడం ఇద్దరు ఫస్ట్‌లో నేనప్పుడు అక్కడ ఢిల్లీలో ఫస్ట్ మహిళా డ్రైవర్‌గా చేసినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఇద్దరు.
ఓకే.
లడాకు విమానం నడిపించేవాళ్ళు.
ఆ!
వాళ్ళతో పాటు నాకు అవార్డ్ వచ్చిందనమాట. ప్రెసిడెంట్ అవార్డు వాళ్ళతో పాటే వచ్చింది నాకు. మన జ్యూరీ మెంబర్ ఐశ్వర్యరాయ్ మేడం తనతో కూడా అవార్డు తీసుకున్నాను.
ఆ! ఆ! ఆ!
తను మా బ్యాచ్‌లోనే.
నీ కెరియరు సక్సెస్ ఆహ్, దిశగా అడుగులు వేస్తుంది.
ఏమో సార్, financially problem.
ఎందుకంటే one by one, one by one సరే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరికుంటాయి. ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎవరికి లేవు చెప్పండి?
ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను సార్.
ఆ! ఇప్పుడు లలితా జ్యువెలరీ ఆయన ఎన్నేళ్ళు కష్టపడ్డాడు ఈరోజు?
కాకపోతే
ఆయనకి ఆయన ఈరోజు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరి వెనక అనేక ఆర్థిక ఇబ్బందులున్నాయి. అనేక కష్ట నష్టాలున్నాయి. ఎవరిది చరిత్ర అయినా చూసుకోండి మీరు. ఎవరిది ఈవెన్ సక్సెస్ అయిన ఇప్పుడు అంతే మల్లారెడ్డి గారు ఉన్నారు. ఏం ఏం చెప్తాడు ఆయన? పాలు అమ్మాను అంటాడు, పూలు అమ్మాను.
అవును.
ఆయన అంత ఆషామాషీగా వచ్చాడా మరి?
అదే.
మీరు అందరూ గుర్తించే విధంగా తయారైపోయారు. గుర్తిస్తున్నారు.
నాకు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ ఇస్తే చాలు సార్.
రుణపడి ఉంటారు. అంటే రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా స్టాట్యూ పెడతారా మరి?
రుణపడి ఉంటాను. సార్, సీఎం సార్, నాకు ప్లీజ్ మా ఫ్యామిలీకు, మా అమ్మ నాన్న సార్ కళ్ళు కనిపించవు, కాలు ఇరిగింది అమ్మకి, వాళ్ళని చూసుకోవాలి సార్.
ఆ!
ప్లీజ్ సార్, నా రిక్వెస్ట్, నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేసేయండి సార్. సార్ ప్లీజ్, నా తరపు నుంచి, మా అమ్మ నాన్న తరపు నుంచి సార్ మీకు thank you sir.
హ్మ్.
ఆ రోజు ట్విట్టర్లో కూడా మీరు మెసేజ్ పెట్టారు. So thank you so much sir. మీరు మహిళలకు చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. మన తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. ఈ మాట నేను ఎక్కడ చెప్పమన్నా నేను చెప్తాను సార్. సో మిమ్మల్ని కలవాలి, మీరు నాకు గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి. Thank you sir.
నమ్మకం ఉంటే చాలు. మీకు ఇస్తారు Revanth Reddy sir, congressgovernment తెలుసు.
Sir మాట తప్పరని నాకు తెలుసు.
కొంచెం లేట్ అవుతుంది. ఆ కాన్ఫిడెంట్‌తో ఉండండి.
లేట్ అవుతుంది ఎందుకంటే వాళ్ళ ప్రాసెస్
వెతుక్కుంటూ వస్తుంది జాబు డెఫినెట్‌లీ. ఆ కాన్ఫిడెంట్‌తో ఉండండి. ఎందుకంటే మీలో ఇన్‌ఎలిజిబుల్ ఏం లేవు. అంతా ఎలిజిబుల్లే మీరు. మీలాంటి వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా? మీలాంటి వాళ్ళని చూసైనా నలుగురు అమ్మాయిలు ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలి. అలా ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలన్నా మీకు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ ఇవ్వాల్సిందే. అందులో డౌటే లేదు. ఇప్పుడిప్పుడే మీ మాటలు అందరూ వింటున్నారు. మీ యొక్క రిక్వెస్ట్‌లు కూడా గవర్నమెంట్ చూస్తారు. చూస్తారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ యొక్క మైండ్‌లో మీరుంటారు. డెఫినెట్‌లీ. ఆహ్, గవర్నమెంట్ జాబ్ వచ్చిన రోజు మరలా మిమ్మల్ని ఇంటర్వ్యూ పిలుస్తా. తప్పకుండా ఆహ్, గవర్నమెంట్ జాబ్ కొడతాం. నాకైతే నీ యొక్క ఈ పెర్ఫార్మన్స్ చూసిన తర్వాత, మీ అవార్డ్స్ చూస్తున్న తర్వాత, మీ యొక్క యాటిట్యూడ్ విన్న తర్వాత, మీ స్ట్రగుల్స్ విన్న తర్వాత, మీలో ఫైర్ చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ వస్తదని నాకైతే ఉంది మరి కాన్ఫిడెంట్. నీకుందా లేదా అక్క?
సార్. ఇంతకుముందు అంటే ఆ దేవుడు ఉంటాడు కదా, ఫస్ట్లోనే ఇక్కడ ట్రై చేశాను సార్.
అవును.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే మనకు, తెలంగాణ కూడా కాదు.
అవును. అవును. అవును.
అప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉండే.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు.
అప్పుడు అప్లై చేసుకున్నాను.
హ్మ్.
అప్పుడు కొంచెం బక్కగా ఉన్నాను, పద్దెనిమిది సంవత్సరాలు ఏమో ఉండే, పదిహేను పంతొమ్మిది సంవత్సరాలు. అయితే బస్సు నడిపించాను, నల్గొండ డిపోకి వెళ్ళాను.
హ్మ్.
అక్కడ నుంచి డిపో నుంచి బస్సు తీసుకెళ్ళి అక్కడ ఏటో తీసుకెళ్ళారు, మళ్ళీ తీసుకొచ్చాను.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో మరి ఒక అమ్మాయిని ఇవ్వలేదో ఎందుకో మరి ఆ లెటర్స్ ఆ ఫైల్స్ అట్లనే దాచిపెట్టా.
హ్మ్.
ఆ దేవుడు మళ్ళీ తెలంగాణకే తీసుకొచ్చాడు.
టైమొస్తే ఎప్పుడు ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసక్క. ఆ టైమొస్తే ఎక్కడ మూలన పడిన ఫైల్ అయినా బయటకొస్తది. అందులో డౌట్ లేదు. ఒక టైం ఇప్పుడు నీకు నువ్వు ఇరవై ఎన్ని ఎన్నేళ్ళు ఉన్నావు ఈ డ్రైవింగ్ ఫీల్డ్‌లో?
నాకు ఇప్పుడు లైసెన్స్ వచ్చేసి ఇరవై ఏళ్ళు అయిపోయింది.
ఇరవై ఏళ్ళు. ఈ మీడియాలో ఈ మధ్యేగా వచ్చింది నువ్వు?
అవును సార్,
ఇంతకుముందు ఇరవై ఏళ్ల నుంచి మీడియాలో ఎక్కడా లేవుగా.
ఎక్కడా లేను.
ఆ! మరి మీడియా ఫీల్డ్ అనేది ఒక ఏడు ఏళ్ళు, ఎనిమిది ఏళ్ల నుంచి చాలా ట్రెండింగ్‌లో ఉంది. చాలా వైరల్‌గా సోషల్ మీడియా చాలా బాగుందిగా. మరి ఇంతకాలం నువ్వు కనపడలేదు.
బాగుంది
ఇప్పుడు మీడియాలో ఎందుకు కనపడుతున్నావు? ఒక టైం నీకు ఆ సక్సెస్ నీకు స్టార్ట్ అయింది.
టైం.
కొంచెం day by day, day by day నీకు ఒక్కొక్కటి నీకు భగవంతుడు అవకాశాలు ఇస్తాడు. ఖచ్చితంగా జాబ్ కూడా వస్తదని నా నమ్మకం. డెఫినెట్‌లీ.
Thank you.
మీలాంటి వాళ్ళకి ఇస్తేనే మిగతా ఆడపిల్లలు లేకపోతే చనిపోవాలనుకున్నటువంటి మహిళలు ఎందుకు పనికిరామని ధీమాగా కూర్చుంటారు. అలాంటి వాళ్ళకి ఇన్‌స్పిరేషన్.
వాళ్ళు
అరే అక్క ఆడపిల్ల అయ్యుండి, అమ్మాయి ఉండి ఒక డ్రైవర్‌గా చెప్పమ్మా చెప్పు.
అలాంటివి చేసుకునే వాళ్ళకు నేను ఇచ్చేది ఏంటంటే, డ్రైవింగే కాదమ్మా, ఏదైనా చేసి బతకొచ్చు మనం హ్యాపీగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడు ఒక లైఫ్ ఇచ్చాడు మనకు, ఒక జన్మ ఇచ్చాడు, దానికి శుభ్రంగా మంచిగా బతికేయండి.
అవును. అవును. హ్మ్.
మనం వేరే బ్యాడ్ పని ఏం చేయకుండా ఇలా డ్రైవరే కాకుండా ఇంకా మంచి పనులు ఉన్నాయి, అవి చేసేసుకొని బతకండి.
అవును. హ్మ్. ఆడవాళ్ళు కూడా గంజాయికి అలవాటు పడ్డారక్క. గంజాయికి, మత్తు మ వాళ్ళకేం చెప్తావు అలాంటి వాళ్ళకి? కొంతమంది అడిగితే ఫ్యాషన్ అంటున్నారు. కొంతమంది మా ఇష్టం అంటున్నారు.
తెలియదు సార్, ఎలా అంటే ఒకరిని చూసి ఒకరు అలవాటు అయిపోయారు.
హ్మ్.
వాళ్ళ
హ్మ్.
సిచ్యు అంటే వాళ్ళది
ఆ ప పరిస్థితి మెంటాలిటీ.
మెంటాలిటీ. అలాంటప్పుడు ఇలా చేయకూడదు.
చేయకూడదు.
వచ్చే రోజుల్లో మనకు మంచి పేరు కాదది.
హ్మ్.
అలా మనమే చేస్తాం, మనం వచ్చే పిల్లలు ఏం చేస్తారు అలాగనేసి అది బ్యాడ్ న్యూస్ సార్.
హ్మ్.
సో వాళ్ళకి మనం ఏం చెప్తాము?
హ్మ్.
సో కానీ రాబోయే రోజుల్లో ఇంకా ఎవరో ఏ మహిళ అయినా రావచ్చు దీనిపైన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను డ్రైవింగ్ ఫీల్డ్లో వచ్చాను, అందరికీ ఒక డ్రైవింగ్ చేసి చూపిస్తున్నాను మంచి పని కోసం.
హ్మ్.
ఇలాంటి మహిళలకు కూడా రావచ్చు, మన మేబీ ఒక మన గవర్నమెంట్ తీసుకురావచ్చు, మహిళలకైనా జెంట్స్కైనా ఎవరికైనా సరే ఈ ఫీల్డ్లో చే ఇది కావద్దు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎంజాయ్మెంట్ కోసం విచ్చలవిడిగా చేసేస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్.
వాటికి మనం ఏం చెప్పలేం
ఇప్పుడు మీ అమ్మానాన్నల వాళ్ళు కూడా నా కూతురికి పెళ్లవ్వాలి, చక్కగా ఉండాలని వాళ్ళ కోరికుంటది. మరి ఆ కోరిక ఎప్పుడు తీరుస్తున్నావు?
సార్. ఇప్పుడైతే వాళ్ళకే అంకితం, పెళ్ళి గిల్లి ఏం వాళ్ళకే.
అంతే. ఏం లేదు. ఈ లైఫ్ ఇంకా వాళ్ళకంకితం. హ్మ్.
ఇక తర్వాత ఇంకా నా
అంటే నీకు కూడా ఒక లైఫ్ ఉంటది కదక్కా! నువ్వు కూడా ఆ!
ఇది చాలన్న, ఈ ఇరవై సంవత్సరాలు నేను బతికిన లైఫే చాలు ఆ కష్టం.
హ్మ్. చాలు. ఆ!
దాని తర్వాత మన అక్క వాళ్ళు ఉన్నారు, పిల్లల్స్ ఉన్నారు, మేము మంచిగా ఉంటాం దేవుడి దయ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు అలాంటి విభేదాలు గొడవలు ఏమీ లేదు, మంచి కలిసి ఉంటాం సార్.
అంతా కలిసి చక్కగా ఉన్నారు. హ్మ్.
ఎందుకంటే అప్పట్లో మా అమ్మ నాన్న మాకు బర్రెలు గొర్రెలు బాగుండే, మంచిగానే ఉండే ఒక పొజిషన్లో. మా నాన్న మాకు మంచిగా స్టడీ చేయించారు. మా బావ అప్పట్లో పోలీసు ఉద్యోగం చేసేవారు.
హ్మ్.
మా అక్క దగ్గర మమ్మల్ని స్టడీకి పెట్టారు. ఎందుకంటే బావ చదువుకున్నారు, అక్క కూడా.
హ్మ్.
సో వాళ్ళ దగ్గర ఇంకా మంచిగా చదువుతారు, మంచిగా ఎదుగుతారు అనేసి ఒక మంచి మెసేజ్తో మా నాన్న పంపించారు.
హ్మ్. హ్మ్.
ఒక తప్పు పని ఏం చేయలేదు కదా సార్. అలాంటిది ఇక కొన్ని కొన్ని సిచ్యువేషన్ రావడం బట్టి మాకు అన్నీ ఆడికాడికి అయిపోయింది.
హ్మ్.
భూమి అమ్మేసినాం, ఇల్లు అమ్మేసినాం, బర్రెలు పోయినాయి, గొర్రెలు పోయినాయి.
హ్మ్.
ఊరు మొత్తం మేమే ఫ్రీగానే పాలు మజ్జిగ అన్నీ పోసేవాళ్ళం సార్.